శత్రువు బయట కాదు, మనలోనే. బయట ప్రపంచం ఇంద్రియాల ద్వారా మనసు మీద చేసే వరస దాడులనే మనం ఆధ్యాత్మిక పరిభాషలో వృత్తులు అంటాం. మనసు తెరపై ప్రదర్శితమయ్యే ఈ స్పందనలను నిరోధించడం సాధ్యమా? ఒక రోజులో మనలో అనేక వైవిధ్యభరితమైన స్పందనలు వస్తాయి. కోపం, చిరాకు, నవ్వు, అసూయ, ఇలా ఎన్నో భావాలను నిత్యం అనుభవిస్తాం. కొన్ని మనసుకు ఉల్లాసం కలిగిస్తే మరికొన్ని కల్లోలపరుస్తాయి. మన జీవితాల్లో రెండోవే ఎక్కువ. అలాంటి సమయంలో చిత్తవృత్తిని నిరోధించడం అభ్యాసం చేయాలి. అభ్యాసం అంటే మళ్లీ మళ్లీ సంకల్పించడం, సాధన చేయడం. రాగద్వేషాలకు అతీతంగా అందరినీ ఒకేలా చూడటం అలవరుచుకోవాలి. అక్కర్లేనివి పట్టించుకోకుండా అవసరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మనం ఎప్పుడూ ఎదుటి వ్యక్తి స్వభావానికి అనుగుణంగా ఉంటాం తప్ప మన స్వభావం ప్రకారం నడుచుకోం. రోజులో మనం ఎంతమందితో మాట్లాడితే అంతగా మన స్వభావాన్ని అణచిపెట్టుకుంటాం. అంటే మనల్ని మనం పోగొట్టుకుంటాం. ఎదుటి వ్యక్తి మనసెరిగి వారికి నచ్చిన మాటలే చెబుతాం. వ్యతిరేకిస్తే వారితో శత్రుత్వం ఏర్పడుతుందని భయపడతాం. అలా చేయాల్సి వచ్చినందుకు లోపల బాధపడిపోతాం. ఇది ఆరోగ్యానికి హానికరం. మన చిత్తవృత్తిని మనం దృఢం చేసుకుంటే అవతలి వారి వల్ల వచ్చే కోపం, ఆవేశం, విసుగు, అశాంతి ఇవేవీ ఉండవు. ఇద్దరు మిత్రులు హోటల్కి వెళ్లారు. కావాల్సిన పదార్థాలు వచ్చాయి. ఇంతలో మరొక వ్యక్తి అటుగా వచ్చాడు. మిత్రుల్లో ఒకరు అతడికి డబ్బు బాకీ ఉన్నాడు. అతడెక్కడ అప్పు తీర్చమని అడుగుతాడోనని ఆందోళనతో ఇతడు సరిగా తినలేకపోతున్నాడు. అప్పు ఇచ్చిన వాడికి కనిపించకూడదని మనసులో దండాలు పెట్టుకుంటున్నాడు. ఇటువంటి చిత్తవృత్తి వ్యాకులత్వాన్నే మనం జయించాలి. నీళ్లు నిశ్చలంగా ఉన్నప్పుడు అలలు ఉండవు. అలాగే మనం ధ్యాన నిమగ్నులమై ఉంటే ఆలోచనలుండవు. నీళ్లలోంచి లేస్తున్న అలల వంటివి మన ఆలోచనలు, అభిప్రాయాలు. అలలు ఉన్నంతసేపు నీటిలో సూర్యబింబం కూడా ముక్కలుగానే కనిపిస్తుంది. మనకు కనిపించే ప్రపంచం మన భావాలు, అభిప్రాయాల ప్రతిరూపమే. మన మనసు కాలం, స్థలం అనే రెండద్దాల కళ్లజోడు తగిలించుకుంటుంది. ఆ అద్దాల్లోంచి చూసి వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ప్రపంచమంతా మిత్రశత్రు సమూహంగా కలగాపులగంగా కనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో ప్రతిబింబించిన మన బింబాన్నే మనం చూస్తున్నాం. నీటిలో అలలు ఆగితే సూర్యబింబం చక్కగా కనిపిస్తుంది. అలాగే మనం చిత్తవృత్తుల క్లేశాలను దాటి ఎంత నిశ్చలత్వం పొందగలిగితే అంత సుందరమైన ఆత్మ కనిపిస్తుంది. అంతరంగ అవలోకనానికి, ఆత్మశుద్ధికి ధ్యానమే ఔషధం.
మన సంస్కృతి, మన విలువలు.
భయాన్ని జయించినపుడే నిజమైన జీవితం. భయమనేది ప్రతి ప్రాణికి సహజం. మనుషుల్లో మాత్రం చీకటి భయంతో మొదలుపెట్టి మరణ భయం వరకు స్థాయి భేదాలతో ఎన్నో రకాలుగా ఉంటుంది. తిరస్కృతి భయం మనసులోని మాటను చెప్పనీయదు. శత్రుభయం కంటికి కునుకు రానివ్వదు. దండన భయం అబద్ధమాడిస్తుంది, తప్పుల మీద తప్పులు చేయిస్తూ తప్పుడు మార్గం పట్టిస్తుంది. అందుకే జీవనశైలిని ప్రభావితం చేసే ఈ భయాన్ని ప్రతికూల భావోద్వేగంగా పరిగణిస్తారు. నిజానికి భయం ఒక సంక్లిష్ట భావోద్వేగం. పలు దుఃఖాలకు, కష్టాలకు మూలం అదే. రాబోయే విపత్తుల పట్ల అప్రమత్తులను చేసేది భయమే. దానికి వ్యక్తుల స్పందన పరిస్థితులపై, వారి వ్యక్తిత్వాలపై ఆధారపడి ఉంటుంది. భయం వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి. నైతిక విలువలను పాటించేవాణ్ణి నిందా భయం మాట తప్పనీయదు, తప్పు చేయనీయదు. మనిషికి భయభక్తులు ఉండాలంటారు. అంటే చేసే పనిలో నిబద్ధత, పెద్దల పట్ల చూపాల్సిన వినయ విధేయతలు. మనిషికి భయం లేకపోతే విచ్చలవిడితనం పెచ్చరిల్లుతుంది. మంచి మాట పనిచేయని చోట దండన భయమే మనిషిని క్రమశిక్షణలో ఉంచుతుంది. నేర ప్రవృత్తికి కళ్లెం వేస్తుంది. చాలా భయాలకు కారణం అజ్ఞానం, అవగాహన లోపాలే. ఊహాజనిత భయాలు వయసు, అనుభవం పెరిగిన కొద్దీ మాయమైపోతాయి. ప్రాణాలకు హాని కలుగుతుందేమో, ఆత్మీయులు ఎక్కడ దూరమవుతారో అనే భయాలు మాత్రం కొందరిని వెంటాడుతూనే ఉంటాయి. ప్రేమానుబంధాలు పెనవేసుకుని ఉన్నప్పుడు భయం వాటికి క్రీనీడలా ఉంటుంది. ఏదీ శాశ్వతం కాదన్న వైరాగ్య భావమే దానికి విరుగుడు. నిజానికి లోకంలో భయం లేని వ్యక్తిగాని విషయంగాని ఉండవంటారు భర్తృహరి. భోగికి రోగంతో, బలవంతుడికి శత్రువుతో, సదాచారికి అనాచారంతో, శాస్త్రం తెలిసినవాడికి వితండవాదులతో, సజ్జనులకు దుర్జనులతో, ఇలా భయం ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. ఆఖరికి కోరికలకు, బంధాలకు అతీతులైన యోగులు, జ్ఞానులు కూడా ఎక్కడ మోహమనే మాయ కమ్ముతుందోనని భయపడుతూనే ఉంటారు. వేటికి భయపడాలి, వేటికి భయపడకూడదో తెలుసుకుని మసలుకోవడమే వివేకం. సమస్యల నుంచి తప్పుకుని పారిపోయేవాడు ఎప్పటికీ ఎక్కడా విజయం సాధించలేడు. భయపడినంత కాలం పిరికితనం వేట కుక్కలా వెంటాడుతూనే ఉంటుంది. ఎదురు తిరిగితే వీధి కుక్కలా తోక ముడుస్తుంది. ధర్మాన్ని, సత్యాన్ని నమ్మినవాళ్లు దేనికి భయపడరు. ఒక్క అధర్మానికి, అసత్యానికి తప్ప ధర్మబద్ధమైన జీవనంలో కష్టాలు, నష్టాలు, ఆపదలు, దుఃఖాలు.
వేటినైనా అధిగమించగలనే నమ్మకం ఉండాలి. ఆ విశ్వాసమే సర్వ భయనివారిణి. దానికి మానసిక దృఢత్వం, ధైర్యం, సహనం, సంసిద్ధత అవసరం. అవి ఒకరు చెబితే రావు. ఎవరికి వారు స్వయంగా సాధించాలి. అనునిత్యం అభద్రతాభావంతో బతికే బతుకు పరిపూర్ణమైనది కాదు. భయాన్ని అధిగమించినప్పుడే జయమైనా జీవితమైనా. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.